అందరికీ నమస్తే అండి. Welcome to Radha Inti Ruchulu. ఈరోజు గుమ్మడికాయ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి, సాసులు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ పీసులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఒక్కసారి కలిపి వాటర్ అంతా పీల్చుకునే వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. తొందరగా ఉడికిపోతుందండి గుమ్మడికాయ. పొట్టుతో సహా వేసుకోవచ్చు. పొట్టు కూడా ఫాస్ట్గా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు కరెక్ట్గా ఉడికింది. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఆ వాటర్ అంతా కూడా బాగా పీల్చుకునేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గుమ్మడికాయ ఫ్రైని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు దీనికోసం పొడి తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని శనగ్గింజలు ఒక కప్పు వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తెల్లగడ్డలు, సాల్టు, కారం, మనం వేయించి పెట్టుకున్న శనగ్గింజలు వేసి పొడి చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పొడిని గుమ్మడికాయ ఫ్రైకి చల్లుకోవాలి. చూడండి, ఇలా వేసుకుని బాగా కలుపుకుంటే గుమ్మడికాయ ఫ్రై రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.